ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని విఠలుని యొక్క పూజ, సర్పము కప్ప కథ గురించి తెలుసుకుందాము. విఠలుని పూజ. తనకు నూనెనివ్వని వ్యాపారస్తులకు కనువిప్పు కలిగించిన బాబా భగవంతుని పట్ల భక్తుని బాధ్యతను గుర్తు చేసిన కథను తెలుసుకుందాము. భగవంతారావు క్షీరసాగరుడనే అతని తండ్రి విఠలుని యొక్క భక్తుడు. అతను నియమం ప్రకారము పండరీపురము యాత్ర చేయటమేగాక ఇంట్లో కూడా విఠలుడి విగ్రహానికి నిత్య పూజలు, నైవేద్యాలు చేసేవాడు. అతను చనిపోయే వరకు ఈ పద్ధతిని ఎంతో భక్తిభావంతో చేసేవాడు. అతడు చనిపోయిన తర్వాత అతని కొడుకైన భగవంతారావు క్షీరసాగరుడు విఠలుని పూజను, నైవేద్యాలను, పండరీపుర యాత్రను అన్నింటినీ మానేయడమే కాక చివరకు తండ్రి శ్రాద్ధం పెట్టడం కూడా మానేశాడు. అటువంటి భగవంతారావుకు షిరిడీ వెళ్ళాలనే బుద్ధి పుట్టి షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకున్నాడు. అతనిని చూసిన బాబా అతని తండ్రి భక్తిని గుర్తు చేసుకుని భగవంతారావుకు అతను చేసిన తప్పును తెలియ తెలియజేయడానికే అతనిని షిరిడీ రప్పించానని చెప్పి పూజా నైవేద్యములు మానడం వలన అతను విఠలుని బాబాను కూడా ఆకలితో మార్చాడని, అందుకని అతనిని ఇక్కడకు తా లాక్కొని వచ్చి అతనిని చేస్తున్న తప్పును తెలియజేసి చీవాట్లు పెట్టి అతనిని మళ్ళీ పూజను ప్రారంభించేలా చేశానని చెప్పారు. ఈ కథ వలన విఠలుడి పూజలంటే బాబాకెంత ఇష్టమో తెలియడమే కాక భక్తులు చేసే తప్పులను బాధ్యత గల తల్లిగా సరిదిద్ది బాబా వాళ్ళను ఏ రకంగా సవ్యమైన త్రోవలో పెడతారో తెలుస్తుంది. ఇక్కడ ఈ విషయానికి వస్తే బాబా కరుణ ఎంత అపారమైనదో చూడండి. భక్తుల పట్ల బాబాకు బాధ్యత ఉన్నది నిజమే, కానీ ఈ భగవంతారావు భక్తుడు కాకపోయినా కూడా అతని తండ్రి మీదున్న ప్రేమతో కొడుకు చేస్తున్న తప్పును గ్రహించడమే కాక అతనిని షిరిడీకి రప్పించి ఆ తప్పును సరిదిద్ది అతనిని సవ్యమార్గంలో పెట్టించారు. ఆ రకంగా తల్లిదండ్రుల పుణ్యము పిల్లలకు ఎలా మేలు చేస్తుందో కూడా మనకు ఈ కథ ద్వారా అర్థమవుతుంది. కాబట్టి తల్లిదండ్రుల పట్ల మన కర్తవ్యాన్ని, బాధ్యతను సరిగా నిర్వహించవలసిన బాధ్యత పిల్లలందరిపైన ఉంది. ఇప్పుడు సర్పము కప్ప కథ గురించి తెలుసుకుందాము. ఈ కథను బాబానే స్వయంగా చెప్పారు. ఒక ఊర్లో ఒక పురాతన శివాలయము శిథిలావస్థలో ఉంది. ఊళ్ళో వారందరూ కలిసి దానికి మరమ్మతులు చేసి బాగు చేయాలనే ఉద్దేశంతో చందాలు వసూలు చేసి ఊంట్లో ఊళ్ళో ఉన్న ధనవంతుడికి గుడి మరమ్మతుల బాధ్యతను అప్పగించి ధనం మొత్తము అతనికి ఇచ్చారు. అతను ఆ డబ్బు తీసుకుని కొంచెమైనా దేవాలయపు మరమ్మతులు పనులు చేయకుండా ఏవో కుంటి సాకులు చెప్పేవాడు. వసూలు చేసిన ధనమంతా ఖర్చు పెట్టేసి ఇంకా సరిపోలేదని చెప్పేసరికి ఊరి వాళ్ళు మళ్ళీ వసూలు చేసి ధనమిచ్చి ధనం తెచ్చి ఇచ్చారు. అయినా ఆ డబ్బు తీసుకుని కూడా అతను తగిన మార్పులు చేయలేదు. ఇటువంటి స్థితిలో అతని భార్యకు మహాశివుడు కలలో కనిపించి ఆమెను శిఖరం కట్టమని, అలా చేస్తే ఖర్చు పెట్టిన దానికి వంద రేట్లు ఎక్కువ ఇస్తానని చెప్పాడు. భర్త ఆ విషయాన్ని నమ్మక ఆమె మాట లెక్క చేయలేదు. కొన్ని రోజుల తర్వాత శివుడు మళ్ళీ ఆమెకు కనిపించి భర్త దగ్గర ఉన్న ధనంతో కాకుండా ఆమె సొంత డబ్బుతో శిఖరం నిర్మించమని చెప్పాడు. ఎందుకంటే భగవంతునికి కావలసినది భక్తి ప్రేమలే కానీ ధనము కాదు. ఆమె బాబాగారు చెప్పినట్లు అప్పుడు తన తండ్రి తనకిచ్చిన నగలు అమ్మి దానితో శిఖర నిర్మాణము చేయాలనుకొని భర్తకు చెప్పగా అతను ఆ నగలు భార్య దగ్గర నుంచి తనే తక్కువ ధరకు కొని వెయ్యి రూపాయలకు బదులు ఒక పొలాన్ని భార్యకిచ్చాడు. ఆ పొలం కూడా అతనిది కాదు. దుబ్కి అనే పేదరాలు అతని దగ్గర రెండు వందల రూపాయలు అప్పు తీసుకున్నందుకు ఆమె పొలాన్ని తీసుకొని ఆ పనికిరాని సాగులో లే లేని బీడు పొలాన్ని భార్యకిచ్చాడు. ఈ రకంగా అతను తన భార్యని దుబ్కిని చివరకు దైవాన్ని కూడా మోసం చేయాలనుకున్నాడు. అయితే ఇతను ఇంత ఆశపడినా కొన్ని రోజులకు పెద్ద తుఫాను వచ్చి వాళ్ళింటికి పిడుగుపడి అతను అతని భార్య కూడా చనిపోయారు. దుబ్కి కూడా చనిపోయింది. కొన్ని రోజులకు అతను ఒక బీద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అతనికి వీరభద్రప్ప అని పేరు పెట్టారు. ఈ జన్మలో కూడా అతను ధనాశతోనే ఉండేవాడు. అతని భార్య శివాలయం పూజారి కూతురు గౌరీగా పుట్టింది. దుబ్కి కూడా దేవాలయం ధర్మకర్త ఇంటిలో చెన్నబసప్ప అనే మగపిల్లాడుగా పుట్టింది. వీరభద్రప్పను బాబా సలహాపై గౌరీకిచ్చి పెళ్లి చేశారు. ఈ రకంగా ముందు జన్మలో దేవాలయం నిర్మాణపు ధనముతో సంబంధమున్న ముగ్గురు ఒకే దగ్గర చేరారు. అయితే అనుకోకుండా పొలం ధర విపరీతంగా పెరిగింది. దానికి లక్ష రూపాయలకు అమ్మారు. గౌరీ నగలకు వంద రేట్లు ఎక్కువ వచ్చింది. ఈ రకంగా ఊహించని ధనం వచ్చేసరికి వీరభద్రప్ప డబ్బు కోసం గొడవ పెట్టేవాడు. తను మందిర ధర్మకర్త కాబట్టి శంకరునకు అర్పించిన ఆ పొలమునకు మొదటి యజమాని తానే కాబట్టి దానిపై తనకు వాటా ఉందని చెన్నబసప్ప గొడవ చేసేవాడు. అప్పుడు పూజారి ఈ సమస్యను బాబాకు చెప్పగా బాబా ధనం మీద వీరభద్రప్పకు ఎటువంటి హక్కు లేదని, డబ్బు మొత్తము పూజారి వారసురాలైన గౌరీకే దక్కుతుందని, చెన్నబసప్పకు వడ్డీతో భాగమిస్తే చాలునని తీర్పు చెప్పారు. ఇది నచ్చని వీరభద్రప్ప బాబాను కూడా నిందించగా గౌరీ క్షమాపణ కోరుకుంది. ఆనాటి రాత్రే శంకరుడు గౌరీ కలలో కనిపించి వీరభద్రప్పతో పని లేకుండా చెన్నబసప్పపై తనకు నమ్మకముందని అతని సలహాపై మందిర నిర్మాణము పూర్తిగా వించమని చెప్పాడు. ఇది తెలిసిన వీరభద్రప్ప చెన్నబసప్పపై అమితమైన ఈర్ష్య అసూయలతో అతనిని ముక్కలు ముక్కలుగా నరుకుతానని, ఎక్కడ కనిపిస్తే అక్కడ మింగుతానని బెదిరించేసరికి పిరికివాడైన చెన్నబసప్ప పరుగున పోయి పోయి సాయి పాదాలను ఆశ్రయించగా బాబా అతనికి అభయమిచ్చారు. ఆ తర్వాత కొంతకాలానికి వాతరోగమొచ్చి వీరభద్రప్ప చనిపోగా పాముగా పుట్టగా పిరికి స్వభావము గల చెన్నబసప్ప వీరభద్రప్పపై భయంతోనే చనిపోయి కప్పగా జన్మించాడు. ఈ జన్మలో పాములా పుట్టిన వీరభద్రప్ప కప్ప అయిన చెన్నబసప్పకు పూర్వజన్మ శత్రుత్వంతో మింగపోవగా ఆ జన్మలో చెన్నబసప్పను అభయమిచ్చిన సాయి సరియైన సమయానికి వచ్చి పాముగా జన్మనెత్తిన వీరభద్రప్పను మందలించి శత్రుత్వము వేడుమని హితవు పలికి కప్పగా జన్మనెత్తిన చెన్నబసప్పను పాము బారి నుండి రక్షించారు. దేవుని అనుమతి లేకుండా ఆ సొమ్మును ఎవరైనా ఆశిస్తే భగవంతుని ఆగ్రహానికి గురై తీవ్ర పరిణామాలు ఎదుర్కోవడమేగాక జన్మజన్మలకు ఆ పాపం వీడదని ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని కథలతో మళ్ళీ నే కలుసుకుందాం.